Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా అంగ పరిమాణం పెరగడానికి ఎలాంటి మెడిసిన్ వాడుకోవాలి, లేదా అంగ పరిమాణం పెరిగే అవకాశం ఉందా, పెరిగితే ఏ వయసు వరకు పెరగవచ్చు, ఎంతవరకు ఖర్చు అవుతుందని చాలా మంది కూడా నన్ను అడుగుతుంటారు. అంగ పరిమాణం పెరగడం అనేది కొంత ఏజ్ వచ్చిన తర్వాత ఆగిపోవడం అనేది జరుగుతుంది. అంగ పరిమాణం పెంచుకోవడం ఎందుకంటే సాధ్యమేనా కాదంటే ఖచ్చితంగా సాధ్యమని చెప్పవచ్చు. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ నేను ఎంతో మందికి ఇది 100% కరెక్ట్గా రిజల్ట్ వస్తుందని చెప్పడం అనేది జరిగింది. వాళ్ళు కూడా ప్రత్యక్షంగా చాలా మంది కూడా ఇంత రిజల్ట్ రావడం జరిగిందని కూడా చెప్పడం జరిగింది. అంగ పరిమాణాన్ని పెరగడానికి సుమారుగా 30 to 35 years వరకు కూడా మనం పెంచుకోవచ్చు. 35 to 40 వాళ్ళకు కొంత లావు అయ్యే అవకాశం మాత్రమే ఉంటుంది. అయితే అంగ పరిమాణం పెంచుకోవాలి అనుకునే వాళ్ళు ముందుగా hasthaprayogam లాంటివి కానివ్వండి, టైట్ ప్యాంట్లు, టైట్ జీన్స్ ప్యాంట్ లాంటివి, అండర్ వేర్ లాంటివి మార్చుకోవాల్సి ఉంటుంది. దీనికి వచ్చేసి 4 months course ఉంటుంది. కంటిన్యూగా 4 months వాడుకోవాలి. దీనికి 18 రకాల మూలికలతో తయారు చేయబడినటువంటి ఆయిల్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంగం మీద మొత్తం మనకు ఉండేటంతా కండరాలు, నరాలు, ఓకేనా, ఇవే వెజిల్స్ లాంటివి ఉంటాయి. కాబట్టి మనం ఈజీగా మనం పెంచుకునే అవకాశం అయితే ఉంది 100%. చాలా మంది కూడా వాడుకోవడం, అంగ పరిమాణాన్ని ఎంతో కొంత పెంచుకోవడం అనేది జరిగింది. మీరు కూడా అంగం చిన్నగా ఉందని లేదంటే సైజ్ పెంచుకోవాలని అనుకుంటే, ఒకవేళ బాగానే ఉన్నా ఇంకా పెంచుకోవాలి, లావు పెంచుకోవాలని అనుకుంటే కనుక తప్పకుండా మేము ఇచ్చేటువంటి ఈ మెడిసిన్ వాడుకోవచ్చు. ఇది కేవలం ఒక ఆయిల్ మాత్రమే, ఎక్స్టర్నల్ యూజ్ మాత్రమే. ఒకవేళ మీకు మరే ఇతర లైంగిక సమస్యలతో కనుక బాధపడుతూ అంగం చిన్నగా అయిపోయినట్లయితే కనుక దానికి విత్ మెడిసిన్తో వాడుకోవాల్సి ఉంటుంది. అయితే అంగ పరిమాణాన్ని పెంచుకునే ఆయిల్ వచ్చేసి 4 months course, 4 bottles ఉంటాయి. పర్ బాటిల్ వచ్చేసి మేము 2000 రూపీస్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. 1 month course వస్తుంది, అది 1 month సరిపోతుంది. ఒకవేళ మీరు ఒకేసారి కనుక 3 months course తీసుకున్న వాళ్ళకి 4th month బాటిల్ని మేము ఉచితంగా కూడా అందించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఇప్పటికీ ఎంతో మంది కూడా సద్వినియోగం చేసుకున్నారు. చాలా మంది కూడా, అంటే నేను మెయిన్ గా ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే ఓన్లీ ప్రమోషనల్ వీడియో మాత్రమే కాదు ఇది. కేవలం చాలా మంది కూడా అంగం చిన్నగా ఉంది, డిప్రెషన్ లో పోయే వాళ్ళు, సమస్యతో బాధపడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కొంతమంది ఆ సమస్యల వల్లనే పెళ్లిళ్ళు కూడా చేసుకోకుండా ఉన్న వాళ్ళు కూడా లేకపోలేరు, ఓకేనా. కాబట్టి అంగ పరిమాణాన్ని పెంచుకోవడానికి 100% అవకాశం ఉంది. మీ వంతు ప్రయత్నం మీరు చేయండి, తప్పకుండా రిజల్ట్ అనేది ఉంటుంది. మీకు ఈ ఆయిల్ కనుక కావాలి అని అనుకుంటే మీ అడ్రస్ని నాకు పూర్తి అడ్రస్ నాకు వాట్సాప్ చేయడం వల్ల మా డీటెయిల్స్ పంపిస్తాము. అంతేకాకుండా ఒకవేళ మీరు కావాలి అనుకుంటే నాకు ఫోన్ ద్వారా కానివ్వండి, లేదా వాట్సాప్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదా నేరుగా మా వద్దకు కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది, మా వద్దకు వచ్చి కూడా మీరు మెడిసిన్ తీసుకొని వచ్చి నేరుగా నన్ను సంప్రదించి కూడా మీరు ఈ ఆయిల్ని పొందవచ్చు. రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా తెప్పించుకునే అవకాశం నాది ఛానల్ మీకు అందిస్తుంది. బట్ ఇప్పటికీ మేము ఇచ్చిన వాళ్ళలో చాలా మంది పేషెంట్స్ కూడా మంచి రిజల్ట్ పొందడం అనేది జరిగింది. మీరు కూడా సమస్యతో పాటు ఒక ప్రయత్నం చేయండి, దీనివల్ల పెద్ద నష్టం ఏమీ లేదు. అంతేకాకుండా సైడ్ ఎఫెక్ట్స్ అసలుకే రావు. కాబట్టి ప్రయత్నం చేయండి, తప్పకుండా మంచి ఫలితాన్ని మాత్రం మీరు 100% పొందుతారు. ఎంతో కొంత ఫలితం అనేది 100% ఉంటుంది కూడా. ఓకే, సో ఫ్రెండ్స్, ఇది ప్రమోషనల్ వీడియో కాదు, సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి అంగం పెంచుకోవడానికి మేము ఒక అవకాశం చూపిస్తున్నాము అని చెప్పడం మాత్రమే మా ఉద్దేశము. కాకపోతే అందరు కూడా దీనికి ఎంత కష్టాలు ఖర్చు అవుతుంది, ఎంత అమౌంట్ కావాలి, వాళ్ళ దగ్గర ఎంత ఉంది అని తెలుసుకోవడం కోసం మాత్రమే మేము ఈ అమౌంట్ డీటెయిల్స్ అనేది చెప్పడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.